శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు చూసి మోసపోయిన తర్వాత వాస్తవాలను గంట తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ మీద నమ్మకం లేదు మాకు ఏకైక గ్యారంటీ నరేంద్ర మోడీ గారి గ్యారెంటీ మీద మాత్రమే మాకు విశ్వాసం ఉందనే విషయాన్ని గుర్తించిన ప్రజలు ఆ శాసనసభలో ఎన్నికలు జరిగిన తప్పిదాన్ని గుర్తించి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఓటు వేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి వస్తుంది కేవలం నరేంద్ర మోడీ గారి ఇచ్చిన స్ఫూర్తి నరేంద్ర మోడీ గారి యొక్క గ్యారంటీ విషయంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వసించారు కాబట్టి మనం ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో మనం గెలిపించింది ఒక సామాన్య రైతులు ఆడితే మాకు సబ్సిడీ ఇస్తూ మా మద్దతు ధర విషయం ఏంటి మాకు నరేంద్ర మోడీ గ్యారంటీ అంటారు ఒక నిరుద్యోగ యువత ఆడితే ఇలా ప్రధానమంత్రి రోజ్గార్ మేలా పేరుతోని పది లక్షల మంది ఉద్యోగాలు ఒక నరేంద్ర మోడీ మాకు గ్యారంటీ ఒక పేద ప్రజలను ప్రశ్నిస్తే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అనే యోజన పెడుతుని మాకు తిండి పెడుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు మాకు గ్యారంటీ అడ్డరు ఒక అక్క నడితే మాకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు నిర్మించిన ఘనత నరేంద్ర మోడీ గారు అంటే నరేంద్ర మోడీ గారు మాకు గ్యారంటీ అడ్డరు ఒక గ్రామీణ ఉపాధి హామీ మహిళ నడితే మాకు ఉపాధి కలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఒక సామాన్య మహిళ కూడా చెప్పే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది ఒక కార్పొరేటర్ మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ అంటారు ఒక కౌన్సిలర్ మాకు నరేంద్ర మోడీ గారు గ్యారంటీ అంటారు ఒక వార్డు మెంబర్ నుంచి స్థాయి వరకు అన్ని పార్టీల నాయకులు కూడా మాకు నరేంద్ర మోడీ గారి గ్యారంటీ అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన వాతావరణం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వచ్చింది కాబట్టి ఎనిమిది పార్లమెంటరీ స్థానాల్లో ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచింది మిగతా స్థానాలు కూడా అనుకున్న స్థాయిలో కూడా ప్రజలు మనకు ఓట్లు వేసే ప్రయత్నం చేశారు కాబట్టి ఈ విషయంలో మనం ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు పేరుతో మోసం చేసిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం దేశంలో ఏర్పడితే రిజర్వేషన్లు రద్దు చేస్తారు రాజ్యాంగాన్ని మార్స్తారు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలు విశ్వసించలే మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు బాబాసాబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశాన్ని పాలిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి భావించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలు పట్టించుకోలేని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో రామారాజ్యం రావాలి నరేంద్ర మోడీ గారు రాజ్యం రావాలని చెప్పి ఒక ఆలోచనతోని మనం చేస్తున్న అనేక ఉద్యమాలకు భరోసా ఇచ్చి మనకు అండగా దండగా ఉండేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది